సార్ గత కొద్ది కాలంగా రేపుకు గురై హత్య చేయబడుతున్న అమ్మాయిల సంఖ్య బాగా ఎక్కువైంది దీనికి మీ సమాధానం నేను కూడా మీద కాన్సన్ట్రేట్ చేశాను తొందరలోనే తప్పకుండా పట్టుకుంటాం ఇంకెన్ని రోజులు పట్టుకుంటారు సార్ ఇంతమంది బలైపోతున్నా మీ ప్రభుత్వానికి లేదని జనం అనుకుంటున్నారు సార్ అవి ప్రజల మాటలు కాదు మీ మాటలు ఇంటర్వ్యూ చేయండి ఇంటరాగేషన్ కాదు చనిపోయిన ప్రతి అమ్మాయి ఇంటికి నేనే స్వయంగా వెళ్ళి పలకరించాను రాత్రి రెండు గంటల వరకు పోలీస్ వారితో ఈ విషయం గురించి చర్చించాను అది సరే సార్ ఎప్పుడు పట్టుకుంటారు పోనీ ఎన్ని రోజుల్లో పట్టుకుంటారో చెప్పండి సార్ ఈ వారంలో జరగకపోతే కేసుని సిబిఐ కి అప్పచెప్పడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశాం సార్ మిమ్మల్ని సీఎం గా నిలబెట్టిన కేఎం గారికి మీరు వ్యతిరేకంగా నడుచుకుంటున్నారని మీ మీద ఆయన బాగా అసంతృప్తిగా ఉన్నారని సమాచారం దీనికి మీ సమాధానం నిలబడ్డానికి ఎవరో ఇచ్చారని జీవితాంతం వారి చేయబట్టుకుని నడవలేం కదా నేను సీఎంని ఈ రాష్ట్రంలో పది కోట్ల జనాభా భవిష్యత్తు చూడవలసిన బాధ్యత నా మీద ఉంది ఏ ఒకరి కోసం నేను పనిచేయను ప్రజలందరి కోసం చేస్తున్నాను అంతేగాని కీలు బొమ్మలు ఆట ఆడడం నా పదవి కరెక్ట్ కాదు ఇంకో విషయం ఏ కేఎం గారో పిఎం గారో నన్ను నిలబెట్టలేదు ప్రజలందరూ నిలబెట్టారు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఎక్స్క్యూజ్ మీ సార్ కేఎం గారు పిఏ వచ్చారు మిమ్మల్ని కలవడానికి సరే మనం తర్వాత కలుద్దాం నమస్కారం సార్ రేపు కేఎం గారు బర్త్డే సార్ తెలుసు తప్పకుండా వస్తాను రేపు ఆయన సరిగ్గా ఎనిమిది యాభై నిమిషాలకి కేక్ కట్ చేస్తున్నారు అరగంట అడ్వాన్స్ గానే వస్తాను కానీ మీ పదవికి రాజీనామా చేసి మాజీ మిమ్మల్ని అక్కడికి రమ్మన్నారు రాజీనామా చేసి మిమ్మల్ని మాజీ సార్ పిచ్చిగా ఉందా ఏం మాట్లాడుతున్నావు సీఎం పదవి అంటే పెద్దాయన ఎక్కమంటే ఎక్కడానికి దిగమంటే దిగడానికి తెలియదు సార్ ఆయన చెప్పమన్నారు చెప్పామా ఆయన రాజీనామా చేయమనగానే చేయడానికి నేను ఆయన ఇంటి ముందు కూర్ కాదు మీకు ఎదురు చెప్పే వాళ్ళు ఎవరు కదా ఏమైనా చెప్తారు నేను రాజీనామా చెయ్యను కాక చెయ్యను ఏం చేస్తా అంట ఆయన అది చెప్పలే సార్ నమస్కారం రోజు దీపావళి రంజాన్ క్రిస్మస్ కానే కాదు కేఎం గారి ఆయన గురించి చెప్పాలంటే గాంధీ మహాత్ముడిని చంపడానికి ఒక గాడ్సే అలాగే చంపడానికి కానీ కేఎం గారికి రాష్ట్రంలో ఒక్క శత్రువు కూడా లేడు అందు కారణం కేఎం అంటే కింగ్ మేకర్ ఇది జనం ఆయనకి ప్రేమతో ఇచ్చిన బిరుదు రాష్ట్రంలో ఏ పార్టీ పాలనలో ఉన్నా అందరికీ నాయకుడు ఆయనే సీఎం దగ్గర నుంచి వార్డ్ కౌన్సిలర్ దాకా అంతా ఆయన చేతుల మీదుగా నిలబడేవారే మంచి వాళ్లకి అండా తెలుగు తల్లికి పూలదండ అయిన ఈ మహానుభావుడి పుట్టినరోజు వేడుకల్ని లైవ్ లో మీకు అందిస్తుంది చూస్తూ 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 ఉండండి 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 పుట్టినరోజు శుభాకాంక్షలు అనగా హ్యాపీ చిన్న కృష్ణమూర్తి పదవి కోసం పాకులాడే పొలిటికల్ లీడర్స్ నా కాళ్ల మీద పడతారు మీకెందుకురా సర్వే జనా సుఖినో భవన్ అదన్న కేక్ కట్ చేతు కట్ చేయటానికి ఇంకా టైం ఉందిగా తొందరపడదు అయ్యా నమస్కారం మీ సందర్భంగా ప్రజలకు సందేశం సందేశాలు ఇవ్వటానికి నేను మహాత్ముండి కాదమ్మా ఒక మామూలు మనిషిని నేను యువతకు చెప్పేది ఒక్కటే దేశం కోసం మా ప్రాణాలడ్డు పెట్టి తెల్లవాళ్లతో పోరాడం ఆ అవసరం ఇవాళ మీకు లేదు మీరొక చెట్టు నాటిన ప్రాణం పోతున్న మనిషికి రక్తం ఇచ్చిన దేశ సేవ చేసినట్లే ఎనభై ఐదో పుట్టినరోజు చేసుకుంటున్నారు కదా ఎలా ఉంది మీ అందరితో కలిసి జరుపుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సార్ నానా రాహు వచ్చేస్తుంది కేతు ఇంకా రాహు అని మింగలేదు ఇటు చూసి చేయరా అడే చూస్తున్నానయ్యా కర్మ పదేళ్ల నుంచి పనిచేస్తున్నావు నువ్వు ఎటు చూస్తుంటావో అర్థం కావడం లేదురా అది కన్న మా అమ్మకే తెలియదయ్యా అది సరే గాని రోజు రాగానే నా కూతురు పెళ్లి చేయాలి నా కొడుకు మెడిసిన్ సిటీకి డొనేషన్ కట్టాలి అని మేడం వాయించేవాడివి ఇవాళ సైలెంట్ గుంటరా ఇక మీదట మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదయ్యా ఏ ఈ రోజు నుంచి డబ్బు మీ ఇంట్లో చెట్లకు కాస్తుందా లేదయ్యా దేవుడు దయ వల్ల డబ్బు కుదిరిందయ్యా నేను కాకుండా నిన్న ఆదుకునే దేవుడు ఎవరా నువ్వే కదయ్యా కొత్త సీఎం అర్థం మంగలి గడ్డం గీస్తుంటే పాత సీఎం గొంతు తెయ్యిందట కళ్ళు తెలియని మంగలి కదా కత్తి జారుంటుంది రేపటి నుంచి నువ్వు జాగ్రత్త ఎంత మాట అన్నారయ్యా నా గుర్చి మీ కాళ్ళ దగ్గర వేసుకుంటానయ్యా వేసుకోలేదనుకో గీయటంలో తేడా పడదు మనం ఇప్పుడు సెంట్రల్ జైల్లో ఉన్నాం కేమ్ గారి బర్త్డే సందర్భంగా ఆయన ప్రతి సంవత్సరం ఇక్కడి ఖైదీలకు పాలు పళ్ళు పంచుతారు మానస సీతారామయ్య ఈ నెల పదహారున నీ శిక్ష పూర్తవుతున్నందుకు నాకు ఆనందంగా ఉందిరా ఎనభై ఏడేళ్ళు వచ్చిన అదే తేజస్సు అదే కసి నాకు చాలా గర్వంగా ఉంది సీతారామయ్య రోజు నాకేం కావాలన్నా నా కాళ్ల దగ్గరికి వస్తాయి కానీ నా ప్రతి పుట్టినరోజు నీతోనే ఎందుకు పంచుకుంటున్నారో తెలుసా అక్కడ నాకు కలగని ఆనందం నీతో కలిసినప్పుడే దొరుకుతుంది ఎందుకంటే నా గురించి పూర్తిగా తెలిసిన వాడివి ఈ భూమి మీద నువ్వు ఒక్కడివే ఈ పుట్టినరోజు విశేషమేంటో నీకు తెలుసా సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నా నేనేంటో తెలిసిన బాల్య స్నేహితుడ్రా వీడు ఆశీర్వాదం తీసుకో తీసుకోశం మీకు నేనే మాట్లాడుతున్నాను అనుకుంటా నీకిక్కడ వసతులు బాగున్నాయా మాంసం పెడుతున్నారా హా ఎండలు బాగా ముదిరాయనుకుంటా ఏసీ ఏమన్నా పెట్టించుకుంటావా నన్ను చంపాలని ఎన్నిసార్లు మోసపోతావురా ఇది పద్దెనిమిదోసారి నీ శిక్ష పొడిగించడానికి నాకింకో దారి లేదు దీనికి సున్నం వేయించి ఏసీ పెట్టించు జయ సీతారమయ్య నువ్వేం వరి అవ్వకు నేను సొచ్చే వరకు నిన్ను బ్రతికించుకుంటానురా కృష్ణముంటే కేఎం కింగ్ మేఘర్ అక్రవజనాల్లో కలియానవా ఆ ఉల్లా అయిపోగానే మొదలు పెట్టుకోండి ఓకే భద్రాచలం నుంచి పెద్ద పూజారి గారు కళ్యాణం ఎన్నిటి పెట్టుకోమంటారా అని అడుగుతున్నారు చాలండి బడాయి ఇక్కడ మొదలు పెట్టారా అవును మా నమ్మాయి అడుగు మినిస్టర్ గారు నేను చాలా బిజీగా ఉన్నాను మళ్ళీ ఫోన్ చేస్తాను ఏంటమ్మా బావ కోసం నాన్న ఈ కళ్యాణం చూసైనా నన్ను చేసుకుంటాడు అనుకుంటున్నాను నువ్వు గౌన్ లో ఎక్కర్లు వేసుకున్నప్పటి నుంచి గింగిరాల ఎత్తిపోకు ప్రెసిడెంట్ నేనే కోడి కోత వచ్చాను అనకాని అతను మీరు ఇప్పుడే రావడం వచ్చి మీరు ఏం సాగ తీసారని నరసా పేట నుంచి అటుకు నెంబర్ వన్ కాగవసం కాదు వీళ్ళు పకటేష సినిమా వాళ్ళు అడిగితే ఖాళీ లేదు అమ్మను వచ్చారు నా కోసం బిజీ పర్సన్ ఏయ్ ఇది పేరేంటి వీడు ఆ ఏడి భీమడ

i um. so.

ఒక చిన్న బొక్క కూడా మిగిలదు ఈ దేవుని బొమ్మలు ఇట్లా దొరికిన వరకు ఆ దేవుని కాడికే పంపిస్తాడు బిడ్డ నీ అందరు బొక్తారా చేద్దావరా బిడ్డరా ఇంత కష్టపడి దొంగతనం చేసింది అండ్ ఆ పోయిండ్లే పోయినాయ్యా వాడి మీదకెళ్ళి వాటిలకించా కూడా తీసుకపోలేం ఈ విగ్రహాలు ఎక్కడికి వెళ్ళి తీసుకపోతావురా నుమంతు మా ఊళ్ళో ధైర్యం కోసం దేవుణ్ణి కొలుస్తారు ఆపదొస్తే నన్నే పిలుస్తారు